నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ముల్కనూరు సాహితీ పీఠం నమస్తే తెలంగాణ కథల పోటీల నుంచి అండి ట్వం రెండు వేల ఇరవై ఒకటి పోటీల నుంచి పొద్దు గుంకక ముందే అనే కథను తీసుకుంటున్నానండి. ఈ కథ రచించిన వారు రమాదేవి నెల్లుట్ల. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఇంటికి వస్తూనే అరుగు మీద కూర్చున్న పెద్ద కొడుకును చూసి, ఎప్పుడొచ్చినావు కొడుకా, వస్తున్నావని చెప్పకపోతివి అన్నది సుగుణ వీరేష్తో. మా ఫ్రెండ్ గారిని కలవనీకి పొద్దున్న ఆలేరు వచ్చిన, గప్పుడు నువ్వు ఎట్లయినా జాయికాడ ఉండవు కదా, పొద్దుమూకకి కలుస్తానని రిటర్న్లా ఇట్లొచ్చిన అన్నాడు వీరేష్. కోడలు పిల్లలు గిట్ల మంచిగున్నారా, తీసుకురాకపోయినావు అంటూ ఇంటి తాళం తీసింది సుగుణ. చిన్న సంచిలో పెట్టుకున్న స్టీల్ డబ్బా, నీళ్ళ బాటిల్ తీసి ఇంకో దర్వాజా నుంచి పెరట్లోకి వెళ్ళి గోళం దగ్గర వేసింది. గోళంలోని నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చింది. ఇంటిని ఆనుకుని చుట్టూ తడికలతో పైన తాటాకుల కమ్మలతో కప్పిన దడిలో పొయ్యి వెలిగించి ఎసరుకు నీళ్లు పడేసింది. ఓ మూల రేకు డబ్బాలోంచి కొన్ని బియ్యం చాట్లో పోసుకుని చెరిగి పక్కన పెట్టింది. రెండే గదుల గుడిసెలాంటి పెంకుటిల్లు అది. ఒక గది మరీ చిన్నది, దాన్ని ఆనుకునున్నది కొంచెం పెద్దది, ఉండడానికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఓ నులక మంచం, ఓ చెక్క బల్ల వేసి ఉన్నాయి. గూట్లో ఎక్కదీపం, అగ్గిపెట్టె ఉన్నాయి. ఎన్నుగర్రకు కిందనున్న దూలానికి బట్టల మూట వేలాడగట్టుంది. అందులో కూరగాయల విత్తనాలుంటాయని వీరేష్కు తెలుసు. ఇప్పుడే వస్తా కొడకా అంటూనే బయటికెళ్ళి వెంటనే వచ్చింది, చేతిలో రెండు కోడిగుడ్లతో. అప్పటిదాకా వీరేష్ అలాగే కూర్చుని ఉన్నాడు. గదిలో లైట్ వేయగానే ఇల్లంతా కొద్దిపాటి వెలుతురు పరుచుకుంది. కాలు చేతులు కడుక్కోరాదు బిడ్డ, తిందాం, ఎప్పుడనగా వచ్చినవో ఏమో, తిన్నవో ఏందో అంటూ వండగానే కొడుకుని పిలిచింది. ఏం అర్జెంట్లే, తిందాం తీయి, మా ఇంట్లో రాత్రికి పొద్దుపోయినాకే తింటాం అన్నాడు వీరేష్. మీ బస్తీలో గట్లనే ఉంటారు, పగలు రాత్రి లెక్క, రాత్రి పగలు లెక్క. గీడ మేమైతే దిగుట్లే దీపం కడుపుల మెతుకన్నట్టే పొద్దుమూకే ఏళ్ళకే తినేయాల, పండాలే, మళ్ళీ ఎగిలి భారంగానే లేవాలే అన్నది సుగుణ. వీరేష్ ఏమీ మాట్లాడకుండా లేచాడు. అప్పుడే బయట కూడా చీకటి చిక్కబడుతున్నది. బజార్ లైట్ పడుతున్నంత మేర ఇంటి వెనుక కొద్దిపాటి స్థలంలో వెలుగు నిండింది. దొండ, చిక్కుడు, ఆనపలాంటి ఐదారు పాదులున్నాయి. తీగలు పాకడానికి కర్రలతో పందిళ్ళు వేసి ఉన్నాయి. కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చాడు వీరేష్. పొద్దున్న రాజమ్మత్త తెచ్చుకున్నదంట, నాకింత ఇస్తే వండిన, నేను తెచ్చుకున్నప్పుడు గామెకిస్తా అంటూ కోడికూర వడ్డించింది. నువ్వు కోడికూర మస్తు చేస్తావు అంటూ తల్లిని మెచ్చుకున్నాడు వీరేష్. ఆ తర్వాత పొడిపొడిగా మాట్లాడుతూ తల్లి కొడుకులిద్దరూ భోజనం ముగించారు.
ఈ ఇంట్లాగింత తిప్పలు పడుకుంటా ఎన్ని దినాలుంటావమ్మా? నిద్రలోకి జారుకుంటుండగా వీరేష్ ప్రశ్న కళ్ళు విప్పిన సుగుణకు ముందు అర్థం కాలేదు. అర్థమయ్యాక అన్నది, నేను పట్నం వచ్చి ఏం చేస్తా కొడకా? నీ ఇల్లు కూడా చిన్నదే కదా, నేనేడుందు? గట్ల కాదమ్మా, గీడ ఇల్లు పడగొట్టి స్లాబ్ పోసి ఇల్లు కడదాం. మేమొచ్చినా నీ మనుమలు మండరాండ్లు మనమరాండ్లు వచ్చినా దిప్పలుంటది. ఇల్లు చిన్నదనే రారా, వాళ్ళు గీడకొస్తలేరు. ఏ గట్ల కాదు కానీ నువ్వు మటుకు ఎన్ని దినాలు తిప్పలు పడ్డావు? కట్టుకుంటే మంచిగుంటుందని. ఏమన్నా పైసలు కూడబెట్టుకుంటే మీరు బస్తీలో ఇల్లు ఓనరు చేసుకోండి. గీడ నాకు కొత్త ఇల్లు ఎందుకురా? గీ ఇల్లు నాకు నడవదా బిడ్డ? తడబడ్డాడు వీరేష్. గట్ల కాదమ్మా, నా కాడి గన్ని పైసలు ఏడున్నాయి, మన సెల్క అమ్ముదామని అన్నాడు మెల్లగా. ఆ మాటకు సుగుణ నిద్ర ఎగిరిపోయింది. ఏందిరా సెల్క అమ్ముతావు, అమ్మి ఇల్లు కడతావా? ఇల్లు కాలుబెట్టి పేలాలు పంచినట్టున్నది నీ కథ. గీ బుద్ధి నీకే పుట్టిందా, ఎవరన్నా చెప్పినాలా అన్నది కోపంగా. గట్ల కాదమ్మా, మా దోస్తుగాడు చెప్పుండు, వాళ్లకు ఎరుకున్నోళ్ళు బాగా పైసలు ఇచ్చి కొంటమన్నారట. గంత రేటు మళ్ళీ కావాలంటే వస్తుందా? ఒక చిన్న ఇల్లు వేసుకోవచ్చు. కడుమ పైసలు నేను పనిచేసే చిట్ ఫండ్ కంపెనీలో పెట్టుకుంటే మస్తు వడ్డీ ఇస్తారు. నీకు ఈ కష్టం లేకుండా ఇంట్లో ఉండొచ్చు. నచ్చ చెప్ప చూశాడు వీరేష్. వడ్డీ ఇచ్చుడేమో గాని వాడు అసలుకే ముంచితే ఏం చేస్తావురా? సూటిగా కొడుకుని అడిగింది సుగుణ. ఏమీ చెప్పలేకపోయాడు వీరేష్. గట్లుండదమ్మా, ఎందుకు ముంచుతారు అన్నాడు చివరికి. సుగుణకు కోపం, బాధ, ఉక్రోషం ఒకేసారి తన్నుకొచ్చాయి. మీ నాయన తాగి తాగి వాళ్ళమ్మ నాయనిచ్చిన రెండెకరాల అప్పుల కింద అమ్మినాక రోగాలు కనబడితే ఉన్న గాయన్ని పైసలు నేను కూలీ నాలి చేసి కూడబెట్టిన పైసలు నా గంటె పుస్తులు కైతం అయినాయి, కథం అయినాయి. నేనెంత కష్టపడ్డనో, ఏం ప ఏం పని చేసినో, తిని తినక బతికి మీ పెండిళ్ళు చేసిన, కోడండ్లకు గంతో గింతో బంగారం పెట్టిన, నా బతుకు నేను బతుకుతున్నా. గా ఎకరం సెల్క మీ నాయనది కాదు, మీ అవ్వగారులు ఇచ్చింది కాదు. నేను పోయేటప్పుడు కొంచెపోతానా, నా మనవరాండ్లకిస్తా, ఇప్పుడు అమ్మేటేదీ లేదు అన్నది నిక్కచ్చిగా. గదే పైసలు భూమి అమ్మి నీ మనవనాండ్లకి ఇయ్యరాదు? నాకో బిడ్డ తమ్మునికో బిడ్డ ఉండిరి, భూమిలో ఏమొస్తున్నది, దుఃఖమే గదా అన్నాడు వీరేష్. సుగుణ మాట్లాడలేదు, ఆలోచిస్తున్నది. తల్లి మెత్తబడుతున్నదని మళ్ళీ అన్నాడు వీరేష్. ఎకరానికి లక్ష కూడా పలకని కాడ నలభై లక్షలు ఇస్తారట. మనం ఇంకింత గుంజితే యాభై పడొచ్చు, ఏమంటావమ్మా? సుగుణ నుంచి జవాబు లేదు. అప్పటికే నిద్రలోకి జారుకుంది. మన్నాడు తెల్లవారగానే తల్లి ఇచ్చిన తా చాయ్ తాగి బయలుదేరుతూ, ఎప్పుడు తీసుకురాను వాళ్ళను అని అడిగాడు వీరేష్. ఎవళ్ళను అన్నది మళ్ళీ కొత్తగా సుగుణ. ఇంకెవళ్ళను, భూమి కొనేటోళ్ళను అన్నాడు వీరేష్ అసహనం అణుచుకుని. అయితే మొదలే వాళ్ళని కనుక్కొని వచ్చినవా?
అయినా తమ్ముణ్ణి సుత అడగాలి కదా అన్నది సుగుణ. మరి నిన్న మా దోస్తుగానికి ఎందుకు పోయినా అనుకున్నావు? వాడే నడిమిట్ల బ్రోకర్ అన్నట్లు మనకు మంచి రేట్ ఇప్పిస్తాడు. తమ్ముడు మటుకు వద్దంటడా? ఈ తాప వాణ్ణి తీసుకునే వస్తా అన్నాడు వీరేష్. అప్పుడే ఏం చెప్పకు, ఎందుకో భూమి అమ్మేటందుకు నా మనసుకు వస్తలేదు అన్నది సుగుణ. సరే తీ, ఫోన్ చేసి వస్తా అంటూ వెళ్ళిపోయాడు వీరేష్. సుగుణ పత్తి చేనులో కూలీకి బయలుదేరింది. పొద్దంతా పత్తి ఏరి కుప్పపోసి జోకించుకుని కూలీ తీసుకుని బయలుదేరారు సుగుణ, పద్మ. పొలాల నుంచి ఇంటిబాట పట్టగానే దారిలోనే బైక్ మీద ఎదురయ్యాడు మల్లేష్. ఎక్కు ఇంటికి పోదాం అన్నాడు. ఎప్పుడొచ్చినావురా, గీకెట్లా వచ్చినావు అన్నది సుగుణ చిన్న కొడుకుతో. ఇంటికి పోతే తాళం పెట్టున్నది, వాళ్ళని వీళ్ళని అడుక్కుంటా వచ్చిన అన్నాడు మల్లేష్. నువ్వు పా, మేము నడుచుకుంటా ఎంతెళ్ళొస్తాం, గీ చిన్నమ్మ ఉన్నది కదా అన్నది సుగుణ. నువ్వు పో అక్క, నీ కొడుకు పిలుస్తున్నాడు, నేను నడిసొస్తలే అన్నది పద్మ. ఏం గట్లుంటది, ఏం కాదు, ఇద్దరం కలిసే పోదాం, నువ్వు పోరా అన్నది సుగుణ. ఇంటికి పోగానే తొందరగా వంట చేసి పెట్టింది సుగుణ. ఇద్దరు కింద కూర్చుని తింటున్నారు. మన సెలకల ఏం పండుతున్నదే, ఎంతొస్తున్నది అడిగాడు మల్లేష్ మల్లేష్ సడన్గా. ఈసారి సుగుణ కంగారు పడలేదు. గిన్ని దినాలకు సెలకల ఏం పండుతున్నది, ఏమొస్తున్నది అని అడుగుతున్నవరా అన్నది నవ్వుతూ. ఏహ చెప్పరాదు అన్నాడు మల్లేష్. ఒక ఎకరం ఏమొస్తుంది? మొక్కజొన్న, కందులు, పల్లికాయ, పత్తి గివే వేస్తా. ఎంత వస్తుంది ఏడాదికి? ఏమొస్తుందిరా? ఖర్చులన్నీ పోను పది పదిహేను ఇరవై వేలు వస్తాయి. ఒక్కొక్కసారి అవి కూడా రావు. మరి ఎందుకు అవసరం చేసుడు? పెట్టుబడి దండిగా, పని దండిగా, గదొక్క దాని మీద బతుకుతానరా? అన్నొద్దులు ఆడనే కూర్చుంటానా? మన సరుకుల పని లేనప్పుడు బయట వాళ్ళకి కూలికి పోతారు కదరా. గిట్ల తిప్పల పడే కన్నా సెల్క అమ్మరాదే, పైసలు వస్తే కాలు మీద కాలేసుకుని సుఖంగా ఉండొచ్చు. పని చేయకుండా సుఖంగా ఎట్లుండవు రా కొడక, లేని రోగాలు వస్తాయి. అట్లుండే పైసలు ఎన్ని దినాలుంటాయి? అయినా సుతవగా సర్వ ఉంటే అట్లా వండుకు తినాలే కానీ గా సర్వ అమ్ముకుని సౌదలు తెచ్చుకు తింటే తెల్లారి ఎండ్ల తింటాం. భూమి ఉంటేనే ఊర్లో గింత విలువ ఉంటుంది. భూమి లేకుంటే ఎవడు దేకుతుడ్రా? గుడికి గడికి సెల్క అమ్ముతానంటారేంది అన్నది సుగుణ విసుగ్గా. మన సెల్క పక్కన పెద్ద హోటల్ కడతాండ్రు, ఉండేందుకు రూములు, తినేటందుకు అన్ని తీర్లా పెద్ద పెద్ద హాళ్ళు, బాడుగు పైసలు పెట్టోళ్ళ గురించి వాండ్లే మన భూమి కొంటారంట. అటు దిక్కు ఇద్దరు ముగ్గురివి కొన్నారంట. ఇక మనదే ఉన్నదంట. వాండ్లకంటే ఎక్కువ ఎక్కువ ఇస్తామనరు, నువ్వు ఒప్పుకుంటే మాట్లాడదాం అన్నాడు మల్లేష్. యాదగిరి గుట్టకు పోయే గదేందో ఔటర్ రోడ్డు వస్తుందంట కదా, మన సెల్క రోడ్డు తాక్కుంటా ముంగిటికి ఉన్నది. వాండ్లు కొన్న భూమి జర వెనకకున్నది. మనది కొంటేనే వాండ్లకు రోడ్డు మొఖాన తవ్వ అవుతుంది. అందుకే మన వెనక పడుతుండ్రు నెమ్మదిగా చెప్పింది సుగుణ. ఇంకేంది, నీకు అన్నీ ఎరికే, ఎవరు చెప్పిండ్రు అన్నాడు ఉక్రోషంగా మల్లేష్. ఎవరు చెప్తే ఏంది, నేనైతే భూమి అమ్మ నిక్కచ్చిగా చెప్పింది. నీకు దండం పెడతానే, నాకు చాలా తిప్పలున్నది, బగ్గ అప్పులైనాయి, ఇజ్జత్ పోయేట్లున్నది, ఒక్క పది లక్షలు కావాలనే పానం మీదకి వచ్చేట్లున్నది, ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్లు అన్నాడు మల్లేష్. అప్పులు ఎందుకైనాయి? నీ కొడుకు పుట్టినరోజుకి అప్పు చేయాలనా? నీ బిడ్డ పెద్ద మనిషి అయితే తప్పు చేసి కంత పెద్ద హోటల్లో ఫంక్షన్ చేయాలనా? నీ ఆమ్దానికి అప్పు చేసి కారు కొనాలనా? కప్పు ఎంతో కాలు గంతే సాపుకోవాలా, లేకుంటే అప్పులు ఎక్కువై కుతికి మీదకి వస్తుంది. టాక్సీ నడుపుతానని కారు కొన్న గదే, గండ్ల నువ్వు నీ పెండ్లం పిల్లలు తిరుగుడే ఎక్కువాయే. గీ వయసులో అప్పులైన భూమి అమ్మితే గా పైసలు ఎట్లుంటాయిరా? రేపు గింతకన్నా పెద్ద తిప్పలొస్తే ఏం చేస్తావు? బతుకు కాస బతుకు కొసదానికి వెళ్ళొద్దా? అమ్మ నువ్వు తిట్టినా పడతాను, భూమి అమ్మకుంటే దిక్కు లేదే, నేను ఊరు పోవాలి, పెట్టుకుపోవాలి, లేకుంటే బండి కింద తలకాయ పెట్టాలి. నన్ను బెదిరిస్తున్నావురా? నీకంత తిప్పులుంటే మా గ్రూపులలో ఎత్తి రెండు లక్షలు ఇస్తా, నువ్విచ్చినా ఇయ్యకున్నా నేనే ఏదో కష్టం చేసుకుని కిస్తు కట్టుకుంటా, ఇక ఆ ముచ్చట తీయకు. రెండు నిమిషాల్లో నిద్రపోయింది సుగుణ. హైవే మీద పది కిలోమీటర్ల దూరం నుంచే హోటల్ సంతోషం వాళ్ళ welcome బోర్డులు చూస్తూ వస్తున్నారు వీరేష్, మల్లేష్. పెట్రోల్ బంకులు, ఫ్రూట్ జ్యూస్ పాయింట్లు, పండ్ల బండ్లు దారికి ఇరుపక్కలా వెలిశాయి. సడన్గా వాళ్ళ దృష్టి రోడ్డు పక్కగా ఉన్న టిఫిన్ సెంటర్ పైన పడింది. కారు నాపి దిగారు వాళ్ళు. అందమైన చిన్న గుడిసె, ఎర్రమట్టి గోడలపై తెల్లని ముగ్గులు వేసి ఉన్నాయి. బయట పొడుగ్గా పందిరి వేసి ఉంది. దాని కింద పొడుగాటి చెక్క బెంచీలు, టేబుల్స్, కొన్ని ప్లాస్టిక్ కుర్చీలు వేసి ఉన్నాయి. వాటిలో కొందరు మనుషులు కూర్చుని ఉన్నారు. వెనకాలే మొక్కజొన్న చేను ఏపుగా పెరిగి కంకి తొడిగి ఉంది. కొందరు అక్కడ ఫోటోలు దిగుతున్నారు. ఒకరిద్దరు ఆ పక్కనే పంపులోంచి చేనుకు నీళ్లు వెళ్తుంటే అక్కడ కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. రోడ్డు పక్కన ఉన్న చెట్ల నీడకు రెండు కార్లు, నాలుగైదు బైకులు ఆగి ఉన్నాయి. రెండు పొయ్యిలు పక్క పక్కనే వెలిగించున్నాయి. ఒకదాని పెనం పైన జొన్న రొట్టెలు కాల్చి వేడిగా ప్లేట్లలో వేస్తున్నది పద్మ. ఇంకో పొయ్యి మీద టీ నీళ్లు మరుగుతున్నట్టున్నాయి. దాని పక్కనే అరుగు మీద కూర్చుని కుంపట్లో మొక్కజొన్న కంకులు కాలుస్తున్నది సుగుణ. సుమారు ఇరవై ఏళ్ళన్న ఓ యువకుడు పేట్లలో అందరికీ అడిగినవి తెచ్చి ఇస్తున్నాడు. కొడుకులను వాళ్ళ వెంట వస్తున్న కొత్త వ్యక్తిని చూసిన సుగుణ, కూసండి బిడ్డ, ఇప్పుడే వస్తాన్రా అన్నది కంకిని నిప్పుల్లో తిప్పుతూనే. ఏమీ మాట్లాడకుండా బెంచీ మీద కూర్చున్నారు వాళ్ళు.
మంచినీళ్ళు వస్తాయా సార్, బాటిల్ ఇయ్యమంటారా? వినయంగా అడిగాడు ఆ యువకుడు. అరే రవి, వాళ్ళు నా కొడుకులే లేరా అన్నది సుగుణ నవ్వుతూ. అయ్యా పెద్దమ్మ, నాకు తెలవదు, సారీ అన్నా, ఏం తింటారు అడిగాడు రవి. ఏమున్నాయి అన్నాడు వీరేష్. మిర్చి బజ్జీ, జొన్న రొట్టె, మక్క గారెలు, సర్వపిండి, చికెన్ కర్రీ, పప్పు, లేకుంటే మక్క కంకులు, చాయ్, ఇక కూల్ డ్రింక్స్ కావాలంటే కూడా ఉన్నాయి అన్నాడు రవి గబగబా. మేం జరసేపు వెయిట్ చేస్తాంలే, నీ గిరాకీ చూసుకో అన్నాడు మల్లేష్. మీ అమ్మ నొప్పిస్తామన్నారా, ఆవిడేమో ఇక్కడ ఒక ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ చేసింది అన్నాడు వెంట వచ్చిన దోస్తు. కొద్దిగా రద్దీ తగ్గగానే తల్లి దగ్గరికి చేరారు కొడుకులిద్దరు. అన్నం కాగానే తిందాము, కాళ్ళు చేతులు కడుక్కోమను మీ దోస్తును అన్నది సుగుణ. అక్కడ అన్నం తింటూ, గింత జల్దిన గిదంతా ఎట్లా చేసినావు అమ్మా అన్నాడు ఆశ్చర్యంగా వీరేష్. ఎంత మిగులుతుంది రోజుకు, ఇంకా కూడా డెవలప్ చేయొచ్చు అన్నాడు చిన్న కొడుకు. ఊర్లో ఉండే దానికన్నా ఈయన్నే గుడిసేసుకుంటే మంచిగుంటుంది. గుట్ట మీద దేవుని కాడికి రోజు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ ఆకలి మీద ఉన్నప్పుడు మన కాడ ఉండేటిది మనం చేసి అమ్మితే మంచిగుంటుంది కదా అనుకున్నా. పద్మ మొగుడు కూడా తాగి తాగి చచ్చిపోయిండు. గామెకు ఒక్కడే కొడుకు. జర చదువుకున్నాడు కానీ ఊరు వదిలిపట్టి పోనంటాడు. నేను కూడా కలుస్తా అక్కా అన్నది. పెట్టుబడి కష్టం ఇద్దరిది. గీ రవి ఎట్లయినా ఉంటాడు. ఇప్పటికైతే మంచిగానే ఉన్నది అన్నది సుగుణ. వంటలు బాగా రుచిగా ఉన్నాయి. మీ టిఫిన్ సెంటర్ బాగానే నడుస్తుంది. లొకేషన్ అడ్వాంటేజ్ మీకు అన్నాడు దోస్తు. ఇప్పుడు మంచిగానే ఉండొచ్చు కానీ ముందు ముందుగా హోటల్ ఓపెన్ అయితే ఎట్లుంటుందో అన్నాడు మల్లేష్. వీరేష్ అవుననలేదు, కాదనలేదు. సుగుణ వెంటనే జవాబిచ్చింది. గట్ల ఎందుకు అనుకోవాలే కొడుకా, ఎవల గిరాకీ వాళ్ళది. అగ్వకు తినాలే, జల్ది తినాలే, గివ్వే తినాలే అనేటోళ్ళే గీడికొస్తారు. వాళ్ళ ముంగట్నే ఉడుకుడుగ్గా ఉగ్గు చేసి పెడతాము. గట్ల కావాలనేటోళ్ళు కూడా ఉంటారు. అందరూ పైసలు బగ్గున్నోళ్లే ఉంటారా? మీరు ఇప్పుడు వచ్చే తవ్వల రోడ్డు మీద మన కార్లు, సైకిళ్ళు, ఆటోలు, లారీలు, బస్సులు, సైకిల్ మోటార్లు, ట్రాలీ బండ్లు ఎన్ని పోతలేవు. ఎవని జాగా వానిదే. నువ్వు గిట్ల రావద్దు అని ఒకడు ఇంకోని అంటడా? టక్క పెట్టకు టక్కర పెట్టకుండా నడుపుకుంటే బాయే. గిది ఇంతే. సాయంత్రం అవుతుండగా అవుతున్న సూచనగా మెల్లమెల్లగా నీడలు పరుచుకుంటున్నాయి. మళ్ళీ జనం రావడం మొదలైంది. ఇక పోండి బిడ్డరా, ఇక పోండిరా బిడ్డ, పొద్దు గుంకుతున్నది. చీకటి అయితే తవ్వ కనపడదు. ఎదురుంగొచ్చే బండ్ల లైట్లు కండ్ల కొడతాయి, సరిగ్గా నడపరాదు, పైలం అంటూ కొన్ని జొన్న రొట్టెలు, గారెలు, మిర్చి బజ్జీలు పిల్లల కోసం పొట్లం కట్టించింది. పద్మ మళ్ళీ పొయ్యి వెలిగించింది. కథ సమాప్తం. బాలే ఉందండి కథ.
కొడుకులకి తగ్గ సమాధానం చెప్పింది తల్లి. ఊరికి ఎగబడతారు, కొంచెం ఆస్తి ఉంటే చాలు పిల్లల తల్లిదండ్రుల మీద. నిజంగా ఈ పిల్లల్ని కన్ని పెంచి పెద్ద చేసి వాళ్ళకు ఒక జీవితాన్ని ఇస్తే కూడా తల్లిదండ్రులు అంటే ఏ మాత్రం దయా జాలి ఉండదు. ఎంతసేపటికి వాళ్ళు సంపాదించుకున్నది ఇవ్వరు, కానీ మనం సంపాదించింది మాత్రం వాళ్ళకి కావాలంటారు. సారీ అండి, ఏమనుకోకండి. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.